హాయ్ అండి అందరికీ. ఈరోజు సంకటహర చతుర్థి కదండి, అందుకని vegneswara puja చేసుకుంటే ఎంత మంచిదోనండి. ఆరోగ్య సమస్యలున్నా, అలాగే పిల్లలకి ఉద్యోగ సమస్యలున్నా, ఏ విధమైన సమస్యలైనా సరే మెయిన్గా ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు చక్కగా ఈరోజు vegneswara puja చేసుకుని ఆ స్వామికి పసుపు క్లాత్లో బియ్యం ముడుపు కట్టుకుని ఆ స్వామికి విన్నవించుకుంటే చక్కగా ఆ స్వామి ఆ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తాడండి. ఈ సంకటహర చతుర్థి ఎంతో vegneswara pujaకి ఎంతో ముఖ్యంగా చెప్తారండి. మనం ఉదయాన్నే చేసుకున్నా పర్వాలేదు, అలాగే సాయంత్రం పూట కూడా చక్కగా వినాయకునికి ఇలాగా మనం మరీ ఎక్కువగా చేసుకోపోయినా సరే ఆ స్వామిని భక్తితో కొలుచుకుని ఆ విఘ్నేశ్వరుడికి అష్టోత్తర శతనామావళితో పసుపుతో చక్కగా పూజించుకుంటే పుష్పాలతో మన కోరికలన్నీ నెరవేరుస్తాడండి ఆ స్వామి. చెప్పాను కదండి, ఈరోజు సంకటహర చతుర్థి పుష్యమి నక్షత్రం నాడు వచ్చింది కాబట్టి చాలా పర్వదినంగా చెప్తారండి. మనం మరీ ఎక్కువ ఎక్కువగా పూజలు చేయకపోయినా మనస్ఫూర్తిగా ఆ స్వామిని కొలుచుకుని మన కోరిక ఆ స్వామి ముందు విన్నవించుకుంటే మనకి ఎంతో చక్కగా ఆ స్వామి మనకి కోరికలు నెరవేరుస్తాడండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ రోజున ఉదయాన్నే పూజ చేసుకోలేని వాళ్ళు సాయంత్రం పూటైనా ఆ స్వామికి మీ కోరికను విన్నవించుకుని ఆ స్వామి పాదాల ముందు పెట్టండి ఆ కోరికని. ఆ కోరిక మీకు స్వామి తప్పకుండా తీరుస్తాడండి. అది కూడా మనకి ధనుర్మాసం కదండి ఇది. ధనుర్మాసంలో ఏ పూజ చేసినా 1000 రెట్లు ఫలితం వస్తుందని చెప్తారండి. కార్తీక మాసం ఎంత ముఖ్యమైన మాసమో అలాగే మార్గశిర మాసం ధనుర్మాసం కూడా అంత ముఖ్యమైన మాసంగా చెప్తారు. ఈ ధనుర్మాసంలో చక్కగా మనం ఏ పూజ చేసినా 1000 రెట్లు ఫలితం మనకి కలుగుతుందండి. అదేవిధంగా ఈరోజు డిసెంబర్ 18 కదండి, పుష్యమి నక్షత్రం రోజు సంకటహర చతుర్థి వచ్చింది కదండి. దాని వలన మనం చక్కగా ఉదయాన్నే పూజ చేసుకోలేని వాళ్ళు సాయంత్రం పూట కూడా ఆ వినాయకునికి ఇలాగా మనం అరటిపళ్ళు అలాగే బెల్లం పెడితే ఎంతో మంచిదండి వినాయకమయ్యకి. వినాయకునికి బెల్లం పెట్టి అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటే పెట్టుకుని మన ఎంత చేసుకోవాలనుకుంటే అంత పూజ చేసుకోవచ్చండి. ఎక్కువ ఎక్కువగా చేసుకోవాలని కూడా నియమం ఏమి ఉండదండి. చేసే పూజ మనం భక్తితో చేస్తే ఆ స్వామి అనుగ్రహం మనకి ఎల్లవేళలా కలుగుతుందండి. వినాయకమయ్యకి చక్కగా మనం పూజ చేసుకుని ఆ స్వామికి మనకున్న సమస్యల్ని చెప్పుకుని భక్తితో కొలిస్తే ఆ స్వామి మన కోరిక తప్పకుండా నెరవేరుస్తాడండి. ఆరోగ్య సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, అలాగే పిల్లలకి ఉద్యోగ సమస్యలు కానీ, పిల్లలు చదవలేదని బాధపడుతూ ఉంటారు కదండి, అవి కానీ మనం అనుకున్న పనులు పూర్తవ్వకపోయినా అవి అనుకున్నవి పనులు జరగాలని కూడా మనం ఆ స్వామికి విన్నవించుకోవచ్చండి. ఈ విధంగా మీరు కూడా చక్కగా ఈరోజు ఉదయం పూజ కార్యక్రమాలు అయిపోతాయి కదండి, సాయంత్రం పూట చక్కగా ఆ స్వామిని పూజించుకుని మనస్ఫూర్తిగా ఆ స్వామికి మీ కోరికను విన్నవించుకుంటే ఆ స్వామి కరుణా కటాక్షాలు అన్ని వేళలా మనకి కలుగుతాయండి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. చూడండి, నేను ఈ విధంగా చక్కగా ఈరోజు ఉదయాన్నే ఆ వినాయకుడికి అరటిపళ్ళు అలాగే బెల్లం, ఖర్జూరాలు, డ్రై ఫ్రూట్స్ కూడా నైవేద్యంగా పెట్టుకుని పూజ చేసుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా చేసుకుని ఆ స్వామి ఆశీస్సులు.